దుబ్బు శాతం కానీ అట్లా కంకు గ్రోత్ కానీ కొంచెం డిఫరెన్స్ ఉంది సార్. నా దాంట్లో కొంచెం దుబ్బు శాతం అనేది ఎక్కువ వచ్చింది. ఒక ముప్పై నుంచి నలభై పిలకలు అట్లా వచ్చింది.
వేసింది ఒకలాగా ఉంది, ఏంది ఒకలాగా ఉంది, కొద్ది బారు ఉంది, కుర్స ఉంది.
మనకు ఎలకలు వాసన, ఎలకలు కూడా కొంత కంట్రోల్ అయ్యింది. అందులో భూమి కూడా భూసారం కూడా చాలా డిఫరెన్స్ ఉంది సార్.
అదే
దానివల్ల నేను కూడా ఇక మారుద్దామని ఇక ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మీద దృష్టి పెట్టి ఇక దానికి ఫస్ట్ టైం ఇటు
తెలిసిపోయింది కదా సార్, కట్ట వేసేది అని అరకట్ట వేసాడు కదా. వాతావరణ పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు కూడా అవుతారు సార్.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం వెంకటేష్, ఈయన వరి రైతు, తొట్టెంపూడి గ్రామం, దమ్మపేట మండలం, ఖమ్మం జిల్లా. ఇక్కడ ఉన్నాం. ఈయన మన వరికి గ్రోత్ ఫిట్ వాడే. ఇప్పుడు మీ అనుభవాలు చెప్పండి వెంకటేష్, ఎలాగుంది అసలు, మా గురించి ఎలా తెలుసు? మీరు ఎప్పటి నుంచో వరేస్తున్నారు కదా, ఈ సంవత్సరమే కదా మీరు గ్రోత్ ఫిట్ వాడింది.
అవును సార్. అవును.
ఏమిటా విశేషాలన్నీ మన మిగతా రైతులకి తెలియటం కోసం మీ అనుభవాలు చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు వెంకటేష్. ఇలా GramaBazaar మా ఫ్రెండ్ ఒక అతను వాడారు సార్. వా అతనేమో నాకు ఇట్లా ఇది వాడు గ్రోత్ ఫిట్, ఇట్లా దిగుబడి కానీ అన్ని మన ఎలకలకు కానీ అందులో మన దోమలకి దోమ అలాంటివి రాకుండా ఆపుతుందని మా ఫ్రెండు ద్వారా నేను తెలుసుకున్నాను సార్. తెలిసి ఇక మా ఫ్రెండు సలహా ద్వారాగా నేను ఇట్లా గ్రోత్ ఫిట్ వాడటం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫస్ట్ టైం వాడుకోవడం.
ఇప్పుడు కంకులు కూడా ఏమన్నా పెరిగినాయా? అంటే పిలకలు ఎన్ని వచ్చినాయి మీకు?
నాకు పిలకలు వచ్చేసి ముప్పై ఐదు నలభై అట్లా వచ్చింది సార్.
ఇప్పుడు ఈ చేను ఎవరిది?
ఇది వేరే.
ఇక్కడ ఎన్ని ఉన్నాయి?
ఇక్కడ తక్కువే ఉన్నాయి సార్, ఇరవై ఐదు ముప్పై అట్లా ఉన్నాయి.
ఇంకా ఎన్ని రోజులు ఉంది కోతకి?
కొంత కొంతమంది రైతులు ఇరవై ఐదు రోజులకి వేస్తారు.
ఇంక పది రోజుల్లో కటింగ్ సార్.
బలానికి వాడినప్పుడు మీరు ఇందులో ఎలుకలు కూడా రాలేదని అంటున్నారు, దాని గురించి ఏమిటి?
మరి అది దాని గురించి అయితే నాకు అది మనం చల్లేటప్పుడు కొంత స్మెల్ లాగా వస్తుంది కదా సార్, దానివల్ల రాలేదని నేను అనుకుంటున్నాను.
మీకు అసలు అంటే ఎలుకలే రాలేదా?
రాలేదు సార్.
పక్కన ఏమన్నా ఎలుకలు వచ్చినాయా?
పక్కన కొట్టేసినాయి.
అది అతి పెద్ద సమస్య సార్. అది రైతులకు ఉండే సమస్యలలో ఈ వచ్చే తెగుళ్ళ కంటే పెద్ద తెగులు.
మొత్తం మన పంట కాలంలో ఎలుకల్ని పడటానికి ఎంత అవుతుందంటారు?
ఆ! ఎలకలు పట్టడానికంటే టూ టైమ్స్ వేపిస్తారు సార్.
ఉమ్.
క- వచ్చేసి పదిహేను వందలు రెండు వేల వరకు అవుతుంది.
ఉహు. ఇప్పుడు అంటే కొన్ని చోట్ల ఇప్పుడు నీకు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు అన్నావు కదా, కొన్ని చోట్ల ఎనిమిది వేలు, ఒక రైతు అయితే పద్నాలుగు వేలు ఆయా వాళ్ళ ఏరియాలో అంత అవుతుంది ఎలుకలు పడటానికి.
అవునండి.
అదే అది అది పెద్ద సమస్యగా
<chuckles>
ఆ?
తెగులు వచ్చి నాశనం చేసేదానికంటే ఎక్కువ అయితే అయిపోతుంది సార్.
పావలా పంట పోయిందని అంటారు.
ఆ!
ఆ?
ఒక్కో దశలో ఒక్కో చోట ఎగబడితే సార్ మొత్తం సగ్గం పైరుని ఒక రెండు మూడు రోజులు తీసేస్తాయి సార్.
మీరు ఎన్ని లీటర్లు వాడారు గ్రోత్ ఫిట్ ఎకరానికి?
టూ లీటర్స్ వాడాము సార్. రెండు లీటర్లు వాడాము.
ఉమ్.
అది మనం మా ఫ్రెండ్ ద్వారాగా తెలుసుకొని ఈ టైంకి ఇట్లా వాడుకునేసరికి అట్లా మనం తీసుకొచ్చి ఉసుకలో కలిపి చల్లేసాము.
ఉమ్. ఉమ్.
వాటరు ఒక ప వారం రోజుల వరకు వాటర్ అట్లా స్టాక్ చేశా, స్టోర్ చేశా.
ఉమ్. మీరు ఎరువులు ఎన్ని వాడతారు మామూలుగా?
ఎరువులంటే మనం ఈ ఇరవై ఇరవై యూరియా, పొటాసు అవి వాడతాం సార్ మనం. ఇక ఫస్ట్ వరి వేసిన కాడ నుంచి స్టార్టింగ్ ఎండింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అవి వాడతాం.
ఎన్ని కట్టలు వేస్తారు?
ఎకరానికి వచ్చేసి మన నాలుగు ఐదు కట్టల వరకు పడుతుంది సార్.
ఉమ్.
అంటే ఇక ఇది ఇది ఈసారి ఫస్ట్ టైం స్టార్ట్ చేశాక కొంచెం తగ్గించుకున్నా. అంటే ఒక కట్ట కట్టన్నర వరకు సేవ్ చేశాను.
అంటే ఐదు బస్తాల నుంచి మూడున్నర కట్టలకు వచ్చారు.
వచ్చాం.
ఆ తేడా ఏమన్నా కనపడుతుందా?
కొంచెం డిఫరెన్స్ ఉంది సార్.
ఆ? అంటే వేయకపోయినా పర్వాలేదు అనిపించిందా?
అట్లా కాదు, ఇది వేస్తే కొంచెం బెటర్ అనిపించింది.
ఆ.
గ్రోత్ ఫిట్ వాడితే కొంచెం బెటర్గా అనిపించింది.
అంటే మిగతా చే మీరు ఈ ఏరియాలో మీరు ఒక్కరే కదా వేసింది, మిగతా రైతులు ఏమంటున్నారు?
నేను ఒక్కనే సార్.
ఈయన ఎక్కువ అదే మోతాదు ఎప్పుడు వాడేలాగే మోతాదు వాడే అన్నీ వాడే దాంట్లో సగం తగ్గించావు ఈ సంవత్సరం.
వాళ్ళు పక్కన వాళ్ళు ఎప్పుడు వాడినట్టే తగ్గించేసాం. తగ్గించా
ఆయన డోసు తగ్గిలే,
తగ్గిలే పక్కన వాళ్ళు తగ్గిలే వాళ్ళు.
కట్టకి అర అరకట్టేసావు, వీళ్ళు కట్టే కొనసాగించారు.
అవును,
ఆయన ఫలితం అరకట్ట కొనసాగించిన దానికంటే ఎక్కువ ఉంది.
దానికి ఫలితం ఉంది, డిఫరెన్స్ తేడా ఉంది.
అదే అంటే పదివేలు అయ్యే కాడ ఐదు వేలు కలిసి వచ్చినాయి అన్నమాట.
అట్లా అంటే మనకు స్ప్రేయింగ్ రూపంలో కూడా తక్కువ వేరే వాళ్ళ స్టార్టింగ్లో కొద్దిగా అగ్గి తెగులు అనిపిస్తే అగ్గి తెగులుకును పురుగు వాడా.
అదే
తర్వాత ఇక సీవీడు లిక్విడ్ తీసుకొచ్చి వాడేసి సాగరిక, హ్యూమిక్ యాసిడ్ అవి తీసుకొచ్చి రెండు సార్లు స్ప్రేయింగ్ ఇచ్చాను. మందులో ఇది గ్రోత్ ఫిట్ వాడా. గ్రోత్ ఫిట్ మనం మామూలుగా ఇసుకలో చల్లి
గ్రోత్ ఫిట్కి వాళ్ళు ఇచ్చారు ఇచ్చారు
సారు సారు ఇచ్చారు. అది మన నీళ్ళు ఫుల్గా మనకి మడికి సరిపడా నాలుగు మూలలు సమానంగా ఉంచేసి ఇసుకలో కలిపి చల్లా.
లాస్ట్ దుక్కు చేశాక
ముప్పై నలభై రోజులు, ముప్పై నలభై రోజులలో ఇసుకలో చల్లా.
ఓహో
చల్లి అట్టా నీళ్ళు ఒక వారం రోజులు స్టోర్ చేశా. స్టోర్ చేస్తే మనకు ఎలకలు వాసన, ఎలకలు కూడా కొంత కంట్రోల్ అయ్యాయి, రాలే.
రాలా. ఇది దోమలు
దోమ అంటే మనకి మొన్న ఎన్ ten days back fifteen days back కొంత కనపడేసరికి ఒకసారి స్ప్రేయింగ్ ఇచ్చారు సార్.
బరువు కూడా ఉందయ్యా.
ఉంది సార్, ఉంది.
ఇప్పుడు ఇది
మనం ఇట్లా పట్టుకుంటుంటే అర్థమైపోతుంది.
ఫెర్టిలైజరు కట్ట వాడేటప్పుడు అరకట్ట వాడినప్పుడు కూడా అట్నే ఉందంటే ఫలితం మంచిగా ఉన్నట్టే కదా.
ఫలితం మంచిగా ఉన్నట్టు.
అవును.
ఇప్పుడు ఎక్కడ మనం ఆలోచించక్కర్లేదు, ఫెర్టిలైజర్ కాడ తెలిసిపోయింది కదా సార్. కట్ట వేసేది అని అరకట్ట వేసాడు కదా.
అవును.
కలిసి రైతుకి ఏదైనా కొద్దిగా శాస్త్రవేత్తలు మంచి పరిజ్ఞానం చేసుకుని ఆ వ్యవసాయం నష్ట తరుణంలో కొద్దిగా కొద్దిగా సులువుగా సులువుగా పండే విత్తనాలు శాస్త్రవేత్తలు కనుగొనాలని ప్రార్థిస్తున్నాం సార్.
అంతే, అది కరెక్ట్. అది
వ్యవసాయం లాభసాటిగా లేదని నిరాశపడుతున్నారు రైతులు సార్, చాలా బాధపడుతున్నారు.
అవును అవును.
అది చక్కగా మన శాస్త్రవేత్తలు ఇంకా పరిజ్ఞానాన్ని పెంచి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందేలా చేస్తే రైతులు వ్యవసాయం చేయగలుగుతారు సార్. ప్రభుత్వాలు కానీ ఆదాయాలు వస్తాయి, రైతులు బాగుంటారు, ప్రభుత్వాలు బాగుంటాయి, సబ్సిడీ ఇవ్వగలుగుతారు. పేదవాడికి రైతు ఎక్కువ పండించడం వల్ల, తక్కువ పెట్టుబడితో ఎక్కువ పండించడం వల్ల ప్రభుత్వాలకి లాభం, అందరికీ లాభం సార్, దేశానికే లాభం.
అవును, అందరికీ అది. ఇప్పుడు ఇక్కడ ఇది తయారు చేసింది రైతులే.
అదే <laughs>
ఇది ఆకులతో తయారు చేసిన కషాయం.
అదే అదేలే సార్. ఇంకా కనిపెట్టండి సార్, తక్కువ పెట్టుబడులతోటి ఇంకా మీకు ఎక్కువ లాభం వచ్చేటట్టు తయారు చేయండి సార్.
ఇప్పుడు అదే ఇప్పుడు చూడు నువ్వు మరి సగం తగ్గించాడు.
ఫెర్టిలైజర్ చాలా తగ్గించింది కదా
ఇప్పుడు మరి అది రేట్ తగ్గినట్టేగా.
తగ్గింది నాకు సగం సగం సేవ్ అయినట్టే సార్.
సార్.
నేను
ఇప్పుడు ఏం చెప్తున్నాను, మూడు వేల రూపాయలు బలం మందు, పురుగు మందు, అది మనకి ఎకరానికి అయ్యే ఖర్చు. మరి అది తక్కువలో అయిపోయినట్టే కదా జోగారావు.
అంతే అంతే సార్. యాభై యాభై కేజీలు బరువు భుజాన్ని వేసినప్పుడు యాభై సరిసగం చేస్తే పాతి కేజీలు సులువే కదా సార్ రైతు మీద భారం.
అవును. ఇప్పుడు ఎవరైనా సరే తీసుకురాగలుగుతారుగా. ఏది మన ఒక సీసాలో కషాయం తీసుకురావటం తేలిక కదూ.
రైతులు కూడా ఉత్సాహంతో వ్యవసాయం చేస్తారు సార్.
అవును అవును. పంట భూమి మనం వేసిన రసాయనాల వల్ల చెడిపోతుంది, మీ అందరికీ
ఇలా చేస్తే అదే సార్,
అవును సార్.
తెలిసిందే.
అదే
కానీ తప్పదని వేస్తున్నారు.
అది సార్. ఇప్పుడు ఏమవుతుందంటే ఒకప్పుడు రెండు సార్లే చల్లి, మళ్ళీ తర్వాత మూడు సార్లు వచ్చింది, మూడు సార్లు వచ్చి మళ్ళీ ఇప్పుడు నాలుగు సార్లు కూడా వచ్చింది సార్. పది రోజులకి పది రోజులకి పది రోజులకి పది రోజులకి చిరు పొట్ట దశ దాకా అది సారా. ఇంకా యాభై సంవత్సరాలు సారాన్ని కోల్పోయి ఏమి పంట పరిస్థితులు వస్తున్నాయి సార్.
అవును అవును అవును
ఇలాంటి తరుణాల్లో మీరు చక్కగా ఇట్లా ఇట్లాంటి కనుగొని ఆ భూమికి మేలు చేసిన వాళ్ళు అవుతారు, రైతుకు మేలు చేసిన వాళ్ళు అవుతారు, వాతావరణ పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు కూడా అవుతారు సార్.
అవును, కరెక్ట్గా చెప్పావు జోగారావు.
ఈ క్రిమి సంహారక మందు వల్ల వాతావరణం కాలుష్యం సార్.
అందులో భూమి కూడా భూసారం కూడా చాలా డిఫరెన్స్ ఉంది సార్.
అదే
దానివల్ల నేను కూడా ఇక మారుద్దామని ఇక ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మీద దృష్టి పెట్టి ఇక దానికి ఫస్ట్ టైం ఇటు స్టార్ట్ చేశాను.
అది అది కాదు, నీ ఈ సారు చెప్పిన మందులు కాకుండా నేను పచ్చి రొట్ట కూడా పెంచి
అది సార్ ఇప్పుడు
ఈసారి జనుము జీలుగు అన్ని రకాల ఇత్తనాలు కలిపి
చేస్తే అదే అదే
అదే అదే
వేయి మొదట.
అది
అదే ప్లానింగ్లో ఉన్నా సార్ ఈసారి.
అది మొదటేయి, అది మొదటేసి అంతా వచ్చాక కలిదున్నాయి.
కలిగి దున్నేసి అదే
హ్మ్.
ఇప్పుడు పక్కనదేమో కొంత దుబ్బు దుబ్బు శాతం కానీ అట్లా కంకు గ్రోత్ కానీ కొంచెం డిఫరెన్స్ ఉంది సార్.
హ్మ్.
నా దాంట్లో కొంచెం దుబ్బు శాతం అనేది ఎక్కువ వచ్చింది.
హ్మ్.
ఒక ముప్పై నుంచి నలభై పిలకలు అట్లా వచ్చింది.
హుహు.
అదే అదే.
అదే వేసింది ఒకలాగా ఉంది, ఏంది ఒకలాగా ఉంది.
ఇథనాల్ ఎంత రావాలి నార్మల్గా చూడండి.
విత్తనాలు వచ్చేసి ఇది రెండు వందలకి చిల్లరకు వచ్చింది సార్. నేను అదేమో తక్కువే ఉంది, నూ నూట యాభై నూట యాభై నూట ఇరవై లోపు అట్లా ఉంది ఇది.
ఆ, వాళ్ళది ఓకే,
ఇదేమో రెండు వందల పైనే ఉంది.
మీరు చెప్పింది ఫెర్టిలైజర్ అక్కర్లేదా?
అది వాడితే ఇంకా ఫర్టిలైజర్ అక్కర్లేదు, జింక్ ఒక తప్ప.
జింక్ తప్ప.
మీకు తెల్లదోమ గాని, పచ్చ పురుగు గాని సంగతేంటి?
అది ఇక ఈ సం ఇది వాడినప్పుడు ఒకేసారి కొట్టా సార్ దోమ.
హ్మ్.
అదన్నా పోయిన ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కొట్టా.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు దోమ లేదు. అది ఒక్కసారే వాడుకున్నాను, ఏది గ్రోత్ ఫిట్ వాడినప్పుడు.
హుహు. హ్మ్. ఇప్పుడు మీరు స్ప్రే రసాయనం కొట్టారు కదా!
అది ఒకసారి కొట్టాను సార్.
ఒకసారి. అది ఎంతవుతుంది ఖర్చు?
అది వచ్చేసి మన ఇక ప పదిహేను వందలు అబోవ్ పడుతుంది సార్. అంటే ఇక ఒకటో ఇప్పుడు దోమ, ఇప్పుడు అగ్గి తెగులు పడింది అనుకో సార్, అగ్గి తెగులుకి ప్లస్ ఇటు పురుగు తెస్తాం కదా, రెండు తెస్తాం, దానికి పదిహేను వందలు అట్లా పడుతుంది.
హ్మ్.
అంటే ఇక మన కాస్ట్ ఉన్నాయి కానీ మనం కా అంత కాస్ట్కి వెళ్ళట్లేదు.
అది. అంటే ఇప్పుడు మీరిది వాడారు కదా! ఒకసారి కొట్టానంటున్నారు. మన గ్రోత్ ఫిట్ వాడినందుకు. గ్రోత్ ఫిట్ వాడకపోతే ఎన్ని స్ప్రేలు చేసేవారు?
రెండు మూడు రెండు రెండు మూడు చేసేవాళ్ళం సార్. అంటే ఇప్పుడు నేను ఒకసారి ఫస్ట్ టైం అంటే ముప్పై నలభై రోజుల మధ్యలో ఒకసారి కొట్టా సార్, ఇక అంతే.
మీరు మళ్ళీ తర్వాత గ్రోత్ ఫిట్ వాడలా.
ఇంకా వాడలేదు సార్, ఒకటే ఒకసారి తీసుకొచ్చా.
హుహుహుహు. సరే. అంటే మామూలుగా ఇప్పుడు మనం అంటే ఈసారి మీకు ఎయ్యాలి అని అనుకుంటే కలుపుకు మీరేం చేస్తున్నారు?
కలుపు అంటే మనం ఇది ఫెర్టిలైజర్ తెచ్చుకుంటున్నాం.
గడ్డి మందు. అదే ఆ గడ్డి మందు. అది ఎంతవుతుంది మీకు?
అది ఆరు వందలు ఏడు వందలు పడుతుంది సార్. ఆరు యాభై నుంచి ఏడు వందల వరకు పడుతుంది.
హ్మ్. అంటే రెండు సార్లు వాడతారా?
ఒకసారి వరి వరి వేసిన వా నాలుగైదు రోజులలో చల్లేస్తాం.
ఒకసారి. అంత. హుహు. అంటే మనది పద్దెనిమిది వందలు అవుతుంది
ఎకరా సార్.
ఎకరానికి. మీదేమో ఆరు ఏడు వందలు అవుతుంది. ఏ తర్వాత ఎరువులు ఇప్పుడు మీరు ఐదు కట్టలు వాడుతున్నామన్నారు కదా! అప్పుడు మొత్తం మీద ఒక రెండు కట్టలు వేసినా సరిపోతుంది.
అదే.
ఆ! ఆ తర్వాత ఏంటనంటే మనం రెండు లీటర్లు ఏది కలుపుకి మన గడ్డి మన కషాయం కదా! వీడ్ జాప్ వాడితే ముప్పై ఐదు నలభై రోజులు రెండు లీటర్లు, చిరుపొట్ట దశలో ఒక లీటరు, ఇంకో ముప్పై రోజులు డెబ్బై ఎనభై రోజుల్లో కనుక ఒక రెండు లీటర్లు వాడితే ఇక ఏ బలము వేయకుండా సరిపోతుంది. అంటే ఇక ఏ స్ప్రేలు ఇవి ఏమీ రాకుండా.
అదే అదే సార్.
ఉమ్, ఈసారి ప్రయత్నిస్తుందిలేండి. ఉమ్.
సంతోషం.
హ్మ్.
మే వెంకటేష్ కోసం వచ్చాం.
ఆ! అయితే ము ముందుకి నేను కూడా వాడతా సార్.
నువ్వు ఒక మంచి రైతువు కనపడ్డావు. ఆ? అనుభవం ఇంకొకసారి అందరం కలుద్దాం.
హ్మ్.
ఆ? ఇంకొక రైతు అనుభవాలు కూడా మళ్ళీ మీకు చెప్దాం.
హ్మ్.
సెలవు.